హ్మ్.
అంతే తప్పించి నీకు ఇచ్చాక నువ్వు అమ్ముకుంటావా, తగలబెట్టుకుంటావా, పారపోసుకుంటావా, నీ ఇష్టం.
హ్మ్.
అది ప్రభుత్వపు రైట్ అయిపోయింది, అక్కడతో హక్కు పూర్తి అయిపోయింది.
అది. అవును. హ్మ్. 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 హ్మ్.
అది నువ్వు తింటలేదు కాబట్టి నువ్వు తింటావా చస్తావా, లేకపోతే అమ్మితే నేను ఊరుకోను, నేను దొంగ అంటాను, నీ దగ్గర కొన్నోడిని దొంగ అంటానంటే ఎట్లా?
హ్మ్.
జెన్యూనిటీ, నిజాయితీ ఏంటంటున్నా అక్కడ నేను.
అదే కదా! హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
వాడు దొంగ, వీడు దొంగ, కొన్నోడు దొంగ, అమ్మినోడు దొంగ, ఎక్స్పోర్ట్ చేసినోడు దొంగ అంటున్నాం.
హ్మ్.
ఎట్లా దొంగ అవుతాడు అంటున్నా నేను.
అదే కదా! అవును.
నువ్వు బియ్యం నువ్వు తింటలేదు, నువ్వు ఇచ్చిన బియ్యం తినదగ్గ బియ్యం కాదు, నేను తినలేనది నా హక్కు కింద ఇచ్చావు నువ్వు నాకు బిచ్చంగా అది వేసింది, నా హక్కు కింద ఇచ్చావు నా బియ్యం, నా హక్కు కింద ఇచ్చిన బియ్యం నేను తినదగ్గది నువ్వు ఇవ్వలా, అది నీ తప్పు.
హ్మ్. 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 అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
నేను తినదగ్గది నువ్వు ఇవ్వనప్పుడు నేను దాన్ని తీసుకెళ్ళి అమ్ముకుంటాను, తగలెట్టుకుంటా, నీకెందుకేక?
హ్మ్. అవును.
అది కొనుక్కున్నోడు ఆడింకెక్కడికి అమ్ముకుంటే నీకెందుకు అది?
హ్మ్.
పోనీ అదేం సముద్రంలో పారపోయట్లేదు కదా, లేదంటే తీసుకెళ్ళి ఉగ్రవాదులకి ఇవ్వట్లేదు కదా.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
గతి లేని